ఆసాలు సద్ద అవసరాలు అయినా మార్కెట్ లో తీసిన కాయ ఒడవకుంటుంటాంది కాయ.
మా బావ వేసిల్లే ఉన్నాయి కాదు కాయలు.
మిరపకాయలా?
మిరపకాయలు ఇంకా రెండు సంవత్సరాలు వేసిన కాయ ఒడవదట.
మరే
ఈ తోటలు పెట్టొద్దని అంటే అంటే తోటలు పెట్టిరి.
అంత శానుందా?
ఈ ఈ కూలకు సరిపోతలేదు వ్యవసాయం.
మరి ఎట్లా వద్దంట అంటే అల్లుడు పెట్టిండు కదా పెద్దమ్మ.
ఆ, మరి ఇక వద్దంటే అంటే అల్లుడు పెట్టిన అంటే కూలోళ్ళు అయితే కూలోళ్ళు అంటే ఇక మరి కలవకుండా తప్పదాయే.
కలవకుంటే కలవలేదంటే అనవు, ఎంత కలపలేరంటే.
ఆ,
కాదు పెద్దమ్మ, ఈ సంవత్సరం రేటు ఉండదట్నా?
ఉంటుందట కొద్ది కొద్దిగా కొత్త కాయకు ఉంటుందటలే.
నువ్వు ఇప్పుడే భయం పెడితే నాకు ఇప్పుడే పానం పోయేటట్టు, నాకు ఇప్పుడే పానం పోతా.
ఉంటుందట కొద్ది కొద్దిగా కొత్త కాయకు వస్తుందట. భయపడకురిగా. మరి ఏం చేస్తాం, పెడితే అయిపోయాయి.
మంచిగానే కాసింది కానీ
ఇక మళ్ళీ పెట్టినాక ఇక అనుకుంటే ఎట్లా?
నువ్వైతే ఊకే అల్లుని బొడవరాదు, పండిస్తాడు.
పొడవకుంటే ఎట్లా? ఇక పొడవకున్న ఆయన చేయితోటి మంచిగానే, ఆయన అదృష్టం మంచిగానే ఉంది.
సుషక్క పండిస్తాడా తమ్ముడు?
పండిస్తాడు.
పండిస్తాడు. తోట ఎందుకు పండి వాడు పని చేయడా పంట?
నా అల్లుడు పండియడని ఎందుకు అనుకుంటాను? ఒకసారి ఒక కింట కాయలేరినా నేను. నా అల్లుడు పండించిన పంట ఒక కింట కాయలేరినా ఒక్కదాన్ని.
ఒక్కదానివే ఒక్కనాడు.
ఆ, ఒక్కనాడు.
ఈ సంవత్సరం కూడా అట్లా ఏరెత్తే అట్లా ఏటట్టు పండాలని దేవుని మొక్కు.
మొక్కుతానా? మొక్కకెట్లు ఊరుకుంటా? కాయ కాదు పో పువ్వే మన చీరకల సూపర్ కాయ పండింది.
ఈ సత్యం దాంట్లో మంచిగానే ఉన్నది. మరి కాయ మేము ఏరినాం, ఏరలేదా?
ఐదుగురు వచ్చిర్రు ఇవాళ. తోట కాదు కలుపు, ఎందుకంటే ఇంకొకసారి గిడి చూడు ఎట్లుందో తోటలో మొత్తం తుంగ ఘోరంగా.
చేను నిండా పండింది. దానికి ఎందుకు వచ్చాలో మంచిగానే వస్తుంది, పడుతుంది మంచిగానే.
అంత తుంగ పీకాలంటే ఇంకా అది అట్నే ఉంటుంది.